అందరు చప్పట్లు కొడదాం.
Praise lord. సత్యం గారు లోపలికి రావాలండి. కమిటీ వాళ్ళంటే కేవలం కొత్త వాళ్ళు వస్తారా? సత్యమన్న లోపలికి రా.
ఇమ్మానుయేల్ గారిని గౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మా చిరు సన్మానాన్ని స్వీకరించాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
Praise the lord. మా నాన్న అయితే ఏ ఫెలోషిప్ జరిగినా మన ఫెలోషిప్లోంచి ఒకళ్ళు వాక్యం చెప్తారు ముందుగా. అలాగే ఆ క్రమాన్ని పాటిస్తూ మన ఫెలోషిప్లోంచి ఈ రోజున మరి ఇమానుయేల్ గారిని వాక్యానికి అందించి, అలాగే మరి మన ఫెలోషిప్ నుంచి సగౌరవంగా మనలో ఒకరిని మనం గౌరవించుకుందామని సదుద్దేశంతోనే ఈ యొక్క సన్మానం చేస్తూ ఉన్నాం. ప్రతిసారి అలాగే జరుగుతుంది, ప్రతి ఫెలోషిప్లో అలాగే జరుగుతుంది. కనుక ప్రేమతో వచ్చినందుకు, సహకరించినందుకు కూడా మనందరికీ అవకాశం ఉంది. ఫెలోషిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేస్తాము, వారు వచ్చి వాక్యం చెప్తారు. ఇలాగే అందరికీ సన్మానాలు జరిగించాలని నా ఆశ. అందరికీ వందనాలు.
లైసెన్స్ కూడా అక్కర్లేదు. 1,50,000 వరకు రిజిస్ట్రేషన్ అక్కర్లేదండి. 1,50,000 దాటితే రిజిస్ట్రేషన్ అవసరం, అది కూడా మనమే చేస్తాము. దీనికి మేము ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాము. ఈ బైక్స్కి లిథియం బ్యాటరీ ఉంటుంది, ఒకే ఒక్క బ్యాటరీ ఉంటుంది. అది ఫోన్లో వేసే బ్యాటరీ అనమాట. ఆ బ్యాటరీ మీకు పోదు, ఒకవేళ పోయిన ఒక చిన్న ఇది పోద్ది అనమాట. దానికి ఒక 300-400 వేసుకుంటే సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే దీనికి ఒక స్కీమ్ ఉంది. మనం ఒక్క బండి కొనుక్కున్న తర్వాత ఎవరినైనా తీసుకొచ్చి బండి కొని పెడితే 5,000 బెనిఫిట్ ఉంటుంది, కంపెనీ ఇస్తుంది. ఏడిఎంఎస్ కంపెనీ అని బెల్గాం కంపెనీ ఇది. ఈ బెల్గాం కంపెనీలో మొత్తం మన దగ్గర 60,000 నుంచి 1,70,000 వరకు బైక్స్ ఉన్నాయి. 60,000 నుంచి అయితే 1,49,000 వరకు మాకు రిజిస్ట్రేషన్ అక్కర్లేదని చెప్పాను కదా. అవి దాటితే మాత్రం రిజిస్ట్రేషన్ అవసరం. మీరు ఎంతమందిని మీరు ఇంట్రడ్యూస్ చేస్తే అని 3,000 వస్తూ ఉంటాయి. ఎంతమంది చేసినా మీరు 3,000 కంపెనీ మీ అకౌంట్లో వేస్తుంది. మేము ఎప్పుడైతే బిల్లు రాస్తామో వెంటనే కంపెనీ మీ అకౌంట్లో వేస్తుంది.
దీనికి డబ్బులు సులభంగా సంపాదించే మార్గం ఇది. 15,000 పెట్టి మనం ఐడి వేసుకుంటే, మీరు బైక్ కొంటే తర్వాత ఇంకెవరినైనా తీసుకొచ్చి 15,000 పెట్టి ఐడి వేస్తే 5,000 రూపాయలు డైరెక్ట్ కంపెనీ మీ అకౌంట్లో వేస్తుంది. అట్లానే కింద నుంచి మీ తర్వాత వచ్చిన అతను ఇంకెవరినైనా చేర్పిస్తే 3,000 వస్తుంది. అట్లా 3,000 3,000 కింద నుంచి పైదాకా వస్తూ ఉంటుంది. నెలకి కనీసం మీరు రోజుకి 50,000 సంపాదించవచ్చు. ఇందులో 3,000 చూశారు కదా పాంప్లెట్ ఒకసారి, మొత్తం 18 మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడైతే బైక్స్ అన్నీ బయట డిస్ప్లే చేసాము, అవి చూడండి. ఇంకోటి ఏంటంటే 2 సంవత్సరాల గ్యారెంటీ ఉంటుంది, 1 సంవత్సరం వారంటీ ఉంటుంది బళ్ళకి. 1 సంవత్సరంలో బ్యాటరీ పోతే కొత్త బ్యాటరీ ఇస్తాం, ఏదైనా రిపేర్ వస్తే 3 సంవత్సరాలు ఫ్రీగా చేసి పెడతాం. ఇది ఎన్ఆర్ రింగ్ రోడ్లో బరిస్తా హోటల్, లైఫ్ లైన్ హాస్పిటల్ పక్కన ఉంటుంది, వైఎస్ఆర్ బొమ్మ దగ్గర. దయచేసి మీరు ఆ పాంప్లెట్ సరిగ్గా చూస్తే, ఇంకోటి ఏంటంటే దీనివల్ల అడ్వాంటేజ్, 2 యూనిట్లు కనుక ఛార్జ్ పెడితే 100 కిలోమీటర్లు తిరగచ్చు. 2 యూనిట్లు అంటే 10 రూపాయలు 15 రూపాయలు అయింది కదా. 20 రూపాయలు వేసుకోండి. 20 రూపాయలు ఛార్జింగ్ పెట్టుకుంటే 4 గంటల ఛార్జింగ్ పెట్టుకుంటే మొదటిసారి మీకు 100 కిలోమీటర్లు తిరగడానికి అవకాశం ఉంది. అదే పెట్రోల్ అయితే మీకు ఎంత అయింది? 200 కిలోమీటర్లు తిరగాలంటే 20 రూపాయలు అయింది. మనకి ఒక సంవత్సరానికి దీంట్లో 3,360 రూపాయలు అయితే సంవత్సరం తిరగవచ్చు, అది నెల తిరగవచ్చు. అదే దాంట్లో అయితే 7,000 చిల్లర, పెట్రోల్ బండి అయితే 7,000 దాకా పడిద్ది. 7,000 అంటే మరి 300 ఎక్కువ, 7,000 ఎక్కువ, మీరు ఇన్స్టాల్మెంట్ కట్టుకోవడానికి కూడా వీలవుతుంది. ఇందులో 4 రకాల ఫైనాన్స్ ఉన్నాయి. మన ఫైనాన్స్ ఇచ్చేది బజాజ్, శ్రీరాము, ల్యాప్టాప్, లోన్ అని చెప్పి ఒక 4 సంవత్సరాలు ఫైనాన్స్ చేస్తే మీ సివిల్ స్కోర్ ఉంటే మీరు ఎప్పుడైనా వచ్చేసి బైక్ తీసుకొని వెళ్ళొచ్చు. ప్రతి బైక్ ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం లేదని ఇందాకనే చెప్పాను. 50,000 దాటితే ఇన్సూరెన్స్ చేయండి. ఈ స్కీములో మీరు కనుక చేర్పిస్తే సుమారుగా మనం ఒక సంవత్సరానికి ఒక అతను 12 లక్షలు, నెలకి 15 లక్షలు ఈ స్కీమ్ మీద సంపాదిస్తాడు. అతను వచ్చి నిన్న సోమవారం మీటింగ్ పెట్టారు. వాళ్ళందరినీ మేము పిలుద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ మనకి అవకాశం లేకపోయింది, అనుకోకుండా మీటింగ్ పెట్టింది. మీ సంఘాల్లో దయచేసి అందరికీ చెప్పండి, మీరు ఎవరికైనా రిఫర్ చేస్తే కంపెనీ నుంచి 5,000 పడిపోతాయి. అయితే మీరు ఐడి చేర్చుకోవాలి 15,000 పెట్టి. ఐడి తీసుకున్న తర్వాత మీ బండి ఎప్పుడు కొంటే అప్పుడు 5,000 15,000 తీసేసి మిగిలిన కాస్ట్ బండి ఇస్తాం. 15,000 పెట్టి బండి కొంటే, ఐడి వేసుకుంటే మీరు ఎప్పుడు బండి కొన్నా ఆ 15,000 తగ్గించి మీరు రిమైనింగ్ అమౌంట్ తీసుకుంటాం. అట్లా మీరు మీ సంఘాలు అందరికీ చెప్పి మా కార్యక్రమానికి మా షోరూమ్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వట్టిచెరుకూరు మండలంలో మాకు కొంచెం బెనిఫిట్ వచ్చిన తర్వాత, లాభాలు పడిన తర్వాత వట్టిచెరుకూరు మండలానికి ప్రతి పాస్టర్, చర్చి ఉన్న పాస్టర్ అందరికీ నేను కొంత కాంట్రిబ్యూషన్ ఇవ్వదలుచుకున్నాను. మా లాభాల నుంచి వట్టిచెరుకూరు మండలానికి మాత్రమే కొంత, చర్చికి మాత్రం కొంత ఇస్తాను. అయితే మీరు కొంచెం నాకు ఎప్పుడైనా సహకరించండి. నా నంబర్ కూడా ఉంది, అందులో మా 3 నంబర్లు ఉన్నాయి. ఇంతకుముందు ముగ్గురు కలిసి పెట్టాము, ఇప్పుడు ఒక్కడనే తీసుకున్నాను. నేను గ్రేడ్ 1 ఆఫీసర్ని, స్పెషల్ క్యాడర్ డిప్యూటీ రిజిస్ట్రార్ని, అంత డెప్యుటేషన్లో పనిచేశాను. ఈడీఎస్సీ కార్పొరేషన్గా, డిప్యూటీ డైరెక్టర్ అడల్ట్ ఎడ్యుకేషన్గా, ఇట్లా చాలా రకాలు మన గుంటూరులోనే 21 సంవత్సరం పనిచేశాను. నన్ను ఎవరో ట్రాన్స్ఫర్ చేయలేదు అసలు. మరి ఈ యొక్క కంపెనీని 80 లక్షలతో మేము స్టార్ట్ చేసాము. కొంచెం పుంజుకున్న తర్వాత ఫస్ట్ వట్టిచెరుకూరు మండల ప్రెసిడెంట్లకి, మా సంఘాలకి కొంత అమౌంట్ నా లాభాల నుంచి ఇస్తాను. తర్వాత ఈ మీ పాస్టర్స్కి కన్సెషన్ ఇస్తా ఖచ్చితంగా.
Praise the Lord, praise the Lord, hallelujah.
కొంత concession ఈ మండల పాస్టర్లందరికీ మీరు బండి కొనేటప్పుడు యాక్చువల్ కాస్ట్ నుంచి మీకు కన్సెషన్ ఇస్తాను. మా సెల్లింగ్ ప్రైస్ కూడా మీకు చూపెడతా.
ఈ బైక్స్ బయటే ఉన్నాయి, ఈ కొంచెం సమయం ఇచ్చినప్పుడు వెళ్ళి చూడండి.
సెల్లింగ్ ప్రైస్ చూపెట్టిన తర్వాత అందుట్లో నుంచి కొంత అమౌంట్ తీయటం జరిగింది. అది కన్సెషన్ ఇస్తాను. తర్వాత మరి మీ కొంచెం పుంజుకోవాలి. కొంచెం పుంజుకున్న తర్వాత మీకు అందరికీ మీ వట్టిచెరుకూరు మండలాన్ని అన్ని సంఘాలకి నేను కొంత అమౌంట్ చేయడానికి ప్రయత్నిస్తాను. బయట బైక్స్ ఉన్నాయి చూడండి ఒకసారి.
Praise the Lord, praise the Lord.
మంచిది. మీరు మీ అందరి ప్రేమ ఇలాగా మమ్మల్ని ప్రోత్సహిస్తుంది. నేను ఒకే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. మరి ముఖ్యంగా మా సహోదరి సహోదరులైన పాస్టర్ గారులందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేనైతే కొంచెం లోటు బడ్జెట్లోనే సేవకురాళ్ళకి బట్టలు తీసుకోవాలి, కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఆలోచన చేశాను. మా పాస్టర్ గారు అయితే దానికి ఒప్పుకోలేదు. సేవకులు వాళ్ళు మనం గౌరవించాలి, సేవకురాళ్ళని గౌరవించాలి. చిన్నప్పటి నుంచి కూడా నాకు బాగా మా అమ్మ నేర్పింది సేవకుల పట్ల గౌరవంగా ఉండటం, మర్యాదగా ఉండటం, వాళ్ళకి పరిచర్య చేయటం, వాళ్ళతో ప్రేమ కలిగి ఉండటం అనేది మా అమ్మ నేర్పినటువంటి పాఠం నాకు. అలాగే మరి మీకు మంచి బహుమానాలు ఏర్పాటు చేయటం జరిగింది. మేము కొంత లిమిట్ వరకు తీసుకున్నాము. ఒకవేళ లిమిట్ కంటే ఎక్కువ వస్తే నేను మరలా వాటిని ఒక 1 వీక్లో మీకు ప్రత్యేకంగా లాస్ట్ ఇయర్ కూడా అలాగే తెచ్చి ఇచ్చాం. కనుక గమనించుకొని ప్రేమ విందుంది. ప్రేమ విందు భోంచేసిన తర్వాత మీరందరూ మరలా లోపలికి వస్తే చక్కగా ప్రార్థన చేసుకొని గిఫ్ట్ తీసుకొని మమ్మల్ని దీవించి వెళ్ళాలని సంఘం అనే కుటుంబాన్ని, అలాగే ఫెలోషిప్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబము అనగా సేవకుల కుటుంబాలు, సంఘం అనే కుటుంబాలు ఆశీర్వదించబడాలని నేను ప్రేమతో కోరుతూ ఉన్నాను. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. కేక్ ఒకటి ఉంది, రండి రండి. మన మధ్యలో ఉన్నటువంటి అభిషిక్తులైనటువంటి వారు ఇమానుయేల్ గారు, అలాగే శామ్యూల్ గారు, బెంజమిన్ శామ్యూల్ గారు, వారు వచ్చి ఈ కేకుని కట్ చేయాలని ప్రేమతో కోరుతా ఉన్నాను. ఏం తీసేయండి గబగబా. క్రిస్మస్ కేక్ ఉంది. క్రిస్మస్ ప్రోగ్రాం అంటేనే కొంచెం ఆలస్యం ఉంటుంది. ఏమనుకోదు, ఒక పూట ఉపవాసం ఉందాం అనుకున్న పాస్టర్ గారు దయచేసి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాసం ఉంటాం కదా లెంట్ సీజన్లో.
Professional mix by DJ Madhu Smiley. From Jella. Professional mix by DJ Madhu Smiley.
ఆ కమిటీ వాళ్ళు పద్దాకి వెళ్ళిపోతారు ఏంది అసలు? ఎందుకు పట్టరని ఇక్కడ ఉందా? అబ్రాహ్మణ లేచిరన్నా రండి. సత్యం గారు ఎక్కడ? ఆయన అసలు బయటకే వెళ్ళిపోతున్నాడు. జాకబ్ అన్న
అన్న అట్లా వచ్చి కనపడతారు, అట్లా వచ్చేయండి, వెనకమల సింగానికి వెళ్ళి వచ్చేయండి, కనపడతారు చక్కగా.
Praise the Lord. దైవజనులు సత్యం గారు ప్రార్థన చేస్తారు.
తీసుకోండి.
ముగింపు ప్రార్థన. ఆశీర్వాదం మల్లేశ్వర గారు వచ్చి ఆశీర్వాదం.
స్పీడ్గా.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, రక్షకుడైన యేసయ్య, ఈ దినం నాయన ఈ సువార్త ప్రార్థనా మందిరంలో మీ సేవకులు సింగన్న ద్వారాగా జరిగించిన ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ కొరకై స్తుతిస్తూ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. స్థానిక సేవకుడు సింగన్నని, దాసరాలని, కుటుంబాన్ని, పరిచర్యని ఈ దినం నాయన ఫెలోషిప్లో నాయన మీ స్తోత్రాలు ఉన్న దైవ సేవకులు, పాలుపంపులు పొందిన సేవకులు, సేవకురాలు, వారి కుటుంబాలు, పరిచర్యలను మీరు దీవించండి, ఆస్వాదించండి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఇదిగో సంతోషకరమైన సువర్తమానం అని చెప్పారు. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబం, ప్రతి సంఘము నాయన, ప్రతి పరిచర్య, వారి కుటుంబాలు ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని సమస్త ఘనత, కీర్తి, మహిమా ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ పక్షాన నిలబడిన సేవకులను కూడా నాయన వారి కుటుంబాల పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు, త్రిత్వమైన దేవుడు ఇప్పటి వరకు ఈ పరిచర్యను తన ఆధీనంలో ఉంచుకొని, తన దాసులను వారి మాటలను తన స్వాధీనంలో ఉంచుకుని జరిగిన కార్యక్రమాలన్నీ ఆశీర్వాదకరంగా జరిగించిన దేవుడు నిరంతరము ఈ సంఘానికి ఆశీర్వాదంగా, సేవకులందరికీ ఆశీర్వాదంగా ఆయనే నడిపించి బలపరచునుగాక. ఆమేన్. అందరికీ.
ప్రేమ విందు సిద్ధపరచండి, గబగబా టేబుల్స్ వేయండి. అందరూ కూడా విందులో పాల్గొనాలని ప్రేమతో కోరుతా ఉన్నాం. ఈ లీజర్ ఈ బెంచీలు వేసే టైంలో అక్కడ ఈ బైక్స్ ఉన్నాయి. ఈ లేదా సిట్టింగ్ ఈ బైక్స్ చూడాలనుకున్న వాళ్ళు చూడండి. ఖచ్చితంగా అన్న వాగ్దానం చేసిన మాట నెరవేరుస్తాడు ఖచ్చితంగా. కనుక దానికి కావలసినవన్నీ కూడా అన్న ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. చూడండి, బయట ఈ బైక్స్ ఉన్నాయి. ఈ లీజర్ టైంలో.
ఒక్క నిమిషం దయచేసి పాస్టర్ గారు కూడా ఒక చిన్న ప్రకటన వినాలి. మీరు భోజనం చేసిన తర్వాత మరలా వచ్చి యథాస్థితిగా కూర్చుంటే.